క్రీస్తునందు ప్రియులారా, మీకు శుభములు వందనములు తెలియజేస్తున్నాను. అనుదిన ధ్యానమునకు స్వాగతం. అపోస్తలుడైన పౌలు తిమోతికి రాసిన రెండవ పత్రిక రెండవ అధ్యాయం ఈ దిన ధ్యానాంశంగా ఉన్నది. నాలుగవ వచనం నేను చదువుతున్నాను. సైనికుడు ఎవడను యుద్ధమునకు పోవునప్పుడు తను దండులో చేర్చుకున్న వాడిని సంతోషపెట్టవలనని ఈ జీవన వ్యాపారములలో చిక్కుకొనడు. ఒక చక్కటి ఆలోచన పౌలు తిమోతి దగ్గరికి తీసుకొస్తున్నాడు. ఒక మంచి సైనికుల్లాగా పనిచేయాలని, ఆ సైనికుడి యొక్క లక్షణం ఏమై ఉండాలి? తన్ను దండులో చేర్చుకున్న వాని యొక్క సంతోషం గురించి ఆలోచన చేయాలి. అందుకొరకు జీవన సంబంధమైనటువంటి వ్యాపారములలో చిక్కుకొనకూడదు అంటున్నాడు. ఇక్కడ I just want explain two types of mind. మనుషులలో ప్రాముఖ్యంగా రెండు రకాలుగా ఉన్నటువంటి ఈ మనస్తత్వాల గురించి నేను మీ మధ్యలో ఉంచాలని ఇష్టపడుతున్నాను. ఒకటి ఒకటి ఏంటంటే, సాధారణంగా చెబుతాను, ఎక్కువగా పిల్లలు ఇష్టపడే తినేటువంటి న్యూడిల్స్ ఉంటాయి కదా, వాటిని మనం చూస్తే మీరు గమనించండి, ఒక బౌల్లో లేదా ఒక కప్లో మీరు న్యూడిల్స్ చూడండి, ఒక స్పూన్తో మీరు దాన్ని పైకి తీయండి. మీరు దేనైతే తీయాలనుకుంటారో దానితో పాటు ఒక పది ఇరవై అలాగ ఒకదానితో ఒకటి ముడిపడి ఉంటాయి. ఒకదాన్ని తీస్తే దాంతో పాటు అనేకం పైకి వస్తుంటాయి. రెండవ మైండ్ సెట్ ఏంటంటే వేఫర్స్ లాగా, అంటే ఆ బిస్కెట్స్ లాగా లైన్ బై లైన్ మీరు తీయాలనుకుంటే ఒకటే పక్కకు తీసేయచ్చు. కానీ న్యూడిల్స్ అలా కాదు, తీయాలనుకుంటే దాంతోపాటు అనేకం వస్తాయి. ఇది నేను మనస్తత్వాని కింద లెక్కగట్టి చెబుతున్నాను. ఎందుకంటే కొంతమంది జీవన సంబంధమైనటువంటి విషయాల్లో అంతగా చిక్కుపడి ఉంటారు. అక్కడి నుంచి వాళ్ళు పైకి వచ్చే ప్రయత్నం చేయరు. మరొక రకంగా చెప్పాలంటే సోల్ టైస్ కూడా అనాలి, లేదా దురాభిమానం అనాలి. లూకా సువార్త పదవ అధ్యాయంలో నలభై ఒకటో వచనంలో మార్తా మరియా లాజర్ ఇంట యేసుక్రీస్తు ప్రభు ఉన్నప్పుడు చక్కటి ఉదాహరణ మనకి ఈ అంశం. ప్రభు అంటున్నాడు, మరియా మార్తా మార్తా నీవు అనేక విషయముల ద్వారా తొందర కలిగి ఉన్నావు అంటున్నాడు. వరీడ్, అనేక విషయాలు, worried and troubled about many things, అనేక విషయాల్లో నువ్వు తొందర కలవరం కలిగి ఉన్నావు. ఇలాగే మనుషులు అనేక విషయాల్లో తొందర కలిగి ఉన్నారు. కొందరిని గమనించండి, ప్రతి చోట వారే ఉంటారు. ఏ ఫంక్షన్లో అయినా వాళ్ళే ఉంటారు, ఏ పెళ్ళిళ్ళైనా వాళ్ళే ఉంటారు, ఏ చావు దగ్గర వాళ్ళే ఉంటారు. మనుషులతో సంబంధాలు అభిమానాలు తప్పని నేను చెప్పట్లేదు, కానీ ప్రతి అంశంలో మనమే కనబడితే అంటే ఇక సమయం దేవుని కొరకు లేదా మరి దేవుడు దేవుడు చెప్పిన పనులు చేయడం కొరకు ఇక సమయం ఎక్కడ దొరుకు దొరుకుతుంది మనకు? ప్రత్యేకంగా విశ్వాసులైన వారు, సేవకులైన వారు మరి జాగ్రత్తగా ఈ విషయంలో యోచించాల్సిన అవసరం ఉంది. లూకా సువార్త పదవ అధ్యాయము నలభై రెండవ వచనంలో మార్త గురించి చెబుతూ, సారీ మరియ గురించి చెబుతూ, మరియ ఉత్తమమైంది ఎంచుకుంది, అది ఆమె యొద్ద నుంచి తీసివేయబడదు అంటున్నాడు. ఇదేంటంటే వేఫర్స్ లాగా ఉండే మైండ్ సెట్, న్యూడిల్స్ లాగా ఉండే మైండ్ సెట్ ఏంటంటే అన్నిటిలో విస్తారమైన పనుల భారం పెట్టుకొని తలమునకలైపోయి ఎందులో నుంచి బయటికి రాలేక, మీరు గమనించండి, కొంతమందితో మనం మాట్లాడితే మా చిన్న జేజీ ఆ భర్త ఆ మర్ది బిడ్డ పెళ్ళికి వెళ్తున్నాం అంటారు. కొన్ని ఆశ్చర్యం అనిపిస్తుంది, నేను అబద్ధం చెప్పట్లేదు. లేదా మా చిన్న తాత కొడుకు ఆ భార్య చెల్లెల యొక్క ఇంటి ఓపెనింగ్కి వెళ్తున్నామంటారు. అంటే ఏవేవో మాట్లాడతారు, ఎక్కడికెక్కడ వెళ్తారు, ఎప్పుడూ వారు బిజీగానే ఉండిపోతారు. దేవుని పిల్లలు, విశ్వాసులైన వారు, మీరు పౌలును గమనించారా? అంత గొప్ప ఆ చదువు చదివినవాడు, గమలీయేలు పాదము దగ్గర ఉన్నతమైనటువంటి స్థితిలో ఉండే ఉండేవాడు, రోమా పట్టణ పౌరుడు, ఎంతో పేరు సంపాదించినవాడు. అతని చరిత్ర ఉండదా? కుటుంబాలు ఉండవా? రక్త సంబంధికులు ఉండరా? పత్రికలన్నింటిలో మనం గమనిస్తే ఎక్కడ ఎవరు మనకు కనపడరు. పౌలు ఎక్కడ కూడా అన్నింటిలో జరబడినట్టుగా మనకు కనపడడు. ఎక్కడో ఒక పర్యాయం పౌలు మేనల్లుడు అనే ఒక మాట మనకు కనపడుతుంది తప్ప, దీన్ని బట్టి మనకి ఏమర్థమైందంటే పౌలుకు బంధుత్వము రక్త సంబంధం లేక లేకపోలేదు. అతనికి ఇంకా చెప్పాలంటే మనకంటే గొప్పగానే ఉంటుంది. కానీ ఎప్పుడైతే క్రీస్తు యేసును వెంబడించడం మొదలుపెట్టాడో, అందుకే అంటాడు కదా, అన్నిటి యందు నాకు స్వాతంత్రం ఉన్నను దేని ద్వారా నేను లోబరచబడనొల్లను అంటాడు. ఈ అంశంలో పాపమే కాదు, బలహీనతలే కాదు, అలవాటు ఆచార సంప్రదాయాలు కాదు, బంధుప్రీతి కూడా ఉంటుంది, స్నేహితులు కూడా ఉంటారు. అన్నిట్లో స్వాతంత్రం ఉంది, కానీ అన్నీ చేయదగినవి కాదు. దేని ద్వారా నేను లోబరచబడనొల్లను అంటున్నాడు. లూకా సువార్త రెండవ అధ్యాయంలో ముప్పై ఆరవ వచనాన్ని మనం చూడగలిగితే అక్కడ అన్న అనే ఒక ప్రవక్తి గురించి కొన్ని విషయాలు రాశారు. అన్న అనే ఒక ప్రవక్తి ఎనభై నాలుగు సంవత్సరాల వయసులో ఒక మంచి వృద్ధాప్యంలో ఆమె చేస్తున్న పని ఏంటంటే, ఆ విధవరాలుగా ఉండి దేవాలయమును విడవక ఉపవాస ప్రార్థనలతో రెయింబవళ్ళు సేవ చేయుచు ఉండెను. ఆమె కూడా ఆ గడియలో లోపలికి వచ్చి దేవుని కొనియాడి యెరూషలేములో విమోచన కొరకు కనిపెట్టుచున్న వారందరితో ఆయన గురించి మాట్లాడుచూ ఉండెను. ఆమె వయసు ఎంతండి? ఎక్కడో ఓల్డ్ ఏజ్ హోమ్లో ఉండాల్సిన వయసు. ఎందుకంటే ఎందుకు ఆ మాట అనుకుంటున్నారా? పిల్లలు లేరు, భర్త చనిపోయాడు యవ్వన కాలంలోనే, విధవరాలుగా ఉంది. కృంగిపోకుండా తన ఆ ఎనభై నాలుగు సంవత్సరాల వయసులో రాత్రింబవళ్ళు దేవాలయంలోనే ఉంటూ ఉపవాసం ఉంటూ ప్రార్థన చేస్తూ ఇజ్రాయెల్ విమోచన కొరకు ఎదురు చూస్తుంది. దావీదు అంటాడు కదా కీర్తన నూట కీర్తన ఇరవై ఏడు నాలుగులో, యెహోవా యొద్ద ఒక వరం అడిగి తిని దాన్ని నేను వెతుకుచున్నాను. యెహోవా ప్రసన్నతను చూచుటకు ఆయన ఆలయములో ధ్యానించుటకును నా జీవితకాలం అంతయు నేను యెహోవా మందిరములో నివసింపగోరుచూ ఉన్నాను. ఎంత గొప్ప అద్భుతకరమైన మాట అండి. దివారాత్రులు యెహోవా మందిరంలో నివసించేదానికి ఈయన యాజకుడా? ఒక దేశానికి రాజుగా ఉండి ఎంత సుఖభోగములు అనుభవించాల్సినటువంటి వాడు. బైబిల్లో రాజులు ఎలాగ బ్రతికారు మనం చూసాం కదా. కానీ అతని మనసంతా ఎక్కడుంది? దివారాత్రములు యెహోవా మందిరంలో ఉండాలి, ధ్యానించాలి, ఆయన సన్నిధిని చూడాలి, ఆయన ప్రసన్నతను చూడాలి అని వరం అడుగుతున్నాడు దేవుని దగ్గర. పౌలు తిమోతితో మాట్లాడుతున్నప్పుడు కేవలం సైనికుడు అనలేదు, మంచి సైనికుని వలె. ఎందుకంటే సైనికులు కూడా ఒకరో ఇద్దరు అక్కడిక్కడ కొద్దిగా చేయలేక పారిపోయే వాళ్ళు ఉంటారు, శత్రువుతో చేతులు కలిపే వాళ్ళు ఉంటారు, కొందరు సోమరులు ఉండవచ్చు, కొందరు కేవలం వేతనం కోసమే పనిచేయవచ్చు, రకరకాల మనుషులు ఉంటారు. కానీ క్రీస్తు యేసు మంచి సైనికుని వలె. చూడండి, తిమోతి రెండో పత్రిక నాలుగవ అధ్యాయంలో ఆరో వచనంలో పౌలు అంటున్నాడు, అయితే నీవు అన్ని విషయములలో మితముగా ఉండుము, శ్రమపడుము, సువార్తికుని పనిచేయము, నీ పరిచర్యను సంపూర్ణముగా జరిగించుము. నీవు అన్ని విషయములలో మితముగా ఉండు అంటున్నాడు. కేవలం ఆహారం విషయమే కాదు, శరీర విషయమే కాదు, అన్ని విషయాల్లో మితంగా ఉండాలి. దేవుని సేవ జరిగించాలి లెస్సగా అంటే, సంఘ క్షేమాభివృద్ధి కోసం విశ్వాసులుగా మనం ప్రయాసపడాలంటే జీవన సంబంధమైనటువంటి విషయాల్లో ఎక్కువగా చిక్కుకోకుండా, ఎందుకంటే అంచె దినములలో మనం ఉన్నాము గనక ఆ మాటకొస్తే ఏది ఉన్ననో అది లేనట్టుగా బ్రతకమని పౌలు సంఘానికి రాస్తున్నాడు కదా. ఇక ఈ మాటలు ప్రజలకి ఎప్పుడు అర్థం అవ్వాలి? భార్య ఉన్నవాడు లేనట్టుగా, భర్త ఉన్నది లేనట్టుగా, కొన్నది తనది కానట్టుగా, అన్నిట్లో ఇలాంటి ఆలోచన. ఎందుకంటే అన్నిటి అంతము సమీపంగా ఉంది కనుక ఇక అమితముగా అనుభవించగా ఉన్నామా లేదన్నట్టుగా బ్రతకమని పౌలు ఒక్కనించి సంఘానికి నేర్పిస్తున్నాడు.
నిజముగా ఈ తాత్పర్యము ఎంత అద్భుతం కదా. అయితే పౌలు చెబుతున్నటువంటి ఈ మంచి పోరాటము పోరాడడానికి లేదా క్రీస్తు యేసు మంచి సైనికుడిగా ఉండేదానికి మంచి మనసాక్షి అవసరం. అందుకే మొదటి పత్రికలో, తిమోతి పత్రికలో మొదటి అధ్యాయంలో ఆ పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై వచనాల్లో అంటాడు, నా కుమారుడా తిమోతి, నీ విశ్వాసమును మంచి మనసాక్షియు గలవాడవై నిన్ను గురించి ముందుగా చెప్పబడిన ప్రవచనముల చొప్పున ఈ మంచి పోరాటము పోరాడవలనని వాటిని బట్టి ఈ ఆజ్ఞను నీకు అప్పగించుచున్నాను. అట్టి మనసాక్షిని కొందరు త్రోసివేసి విశ్వాస విషయమై ఓడబద్దలైపోయిన వారి వలె చెడిపోయి ఉన్నారు. వారిలో ఆ హుమనయును అలెగ్జాంద్రును ఉన్నారు. వీరు దూషింప దూషింపకుండా శిక్షించుటకై వీరిని సాతానుకు అప్పగించి తిని. అర్హులం కాకపోయినా, యోగ్యత లేకపోయినా, చీకటిలో నుండి వెలుగులోనికి, ఆశ్చర్యకరమైన వెలుగులోనికి ఆయన గుణాతిశయమును ప్రచురం చేయనట్లుగా మనల్ని ఆయన జట్టిలో చేర్చుకున్నాడే క్రీస్తు. ఆయన సంతోషం కొరకు ఇటువంటి మనసాక్షిని కొందరు కలిగి ఉండకుండా త్రోసిపుచ్చి విశ్వాస విషయంలో బద్దలైపోయిన ఓడలాగా ఉన్నారు. కనుక నా ప్రియ సహోదరి సహోదరులారా, ఈ క్లుప్త సందేశాల్లో మీరు గమనించండి, సుదీర్ఘమైన ప్రసంగాలు కాదు, అనుదిన ధ్యానాలు కనుక క్లుప్త సందేశాల్లో ప్రభువు ఏదో ఒక అంశాన్ని మన ముందు పెట్టి ప్రతిదినం మనల్ని పురికొల్పి మనతో మాట్లాడుతుండగా ఆత్మీయ ప్రగతి పదాన కొనసాగున్నట్లుగా జీవన సంబంధమైన వ్యాపకాలు ఎక్కువగా చిక్కుకోండి చిక్కుకోకుండా జాగ్రత్త పడండి. ఇదివరకే చాలా సంవత్సరాలు మనం దాటొచ్చేసాం. ఈ ఆలోచన, ఈ విఘ్నత మనకు లేక చాలా బిజీగా అయిపోయి సమయాన్ని వ్యర్థం చేశాం. ఇక కాలము సంకుచితమై ఉంది కనుక, పరలోక రాజ్యం సమీపంగా ఉంది కనుక, రాబోతున్నవాడు త్వరగా ఆయన రానై ఉన్నాడు కనుక ఈ అంశాన్ని ఎరిగి కూడా, అపవాది కూడా ఎరిగి వాడు గర్జించే సింహంలాగా అటు ఇటు తిరుగుతున్నాడు కనుక విశ్వాసులమైన మనము మరింత మెలకువ కలిగి యజమానుని యొక్క సంతోషములో పాలు పొందు మంచి నమ్మకమైన దాసుల్లాగా, క్రీస్తు యేసు సైనికుల్లాగా ముందుకు సాగున్నట్లుగా మనము ప్రభు కృపాసన వద్దకు చేరి ప్రార్థన చేద్దాం. ప్రార్థిద్దామా? పరిశుద్ధుడా, జీవంగల దేవా యేసుక్రీస్తు ప్రభు, నేను స్తుతిస్తూ నిన్ను మహింపరుస్తున్నాం. నిజముగా ప్రభువా, మరి నీ కాడి నీ కాడి సులువు అని మీరు సెలవిచ్చారు. అనవసరమైన విషయాల చేత ఆ కాడిని మేము బరువు చేస్తున్నాం. మార్త విస్తారమైన పనులను బట్టి కలవరంలో ఉంది ప్రభా, తొందరపడుతుంది. మరియా ఉత్తమమైంది ఎంచుకుందని మీరు సెలవిచ్చారు. దావీదు ఒక వరమును అడిగాడు, దివారాత్రులు నీ సన్నిధిలో నివసించాలని కోరుతున్నాడు. ఇలాంటి మంచి మనసు మనసాక్షి కలిగి జీవన సంబంధమైన వ్యాపకాల్లో మేము చిక్కుకోకుండా, ఈ అపవాది తంత్రాన్ని కూడా మేము గుర్తుపట్టి దురభిమానాలు మమ్మల్ని ఏలనివ్వకుండా, ఇక ఉన్నవి లేనట్టుగా, ఇదిగో ప్రభా తిమోతితో పౌలు చెప్పినట్టుగా క్రీస్తు యేసు మంచి సైనికునిగా జట్టులో చేర్చుకున్న వాని సంతోషం కొరకు మేము పాటుపడే కృపా భాగ్యం మాకు దయచేయమని యేసు నామములో ప్రార్థించి వేడుకుంటున్న పరలోకపు తండ్రి. ఆమెన్, ఆమెన్.